భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలున్నాయి. ప్రతి పార్టీలో కార్యకర్తలుంటారు. పార్టీ పిలుపునిస్తే రాత్రి పగలు పార్టీ కోసమే పనిచేస్తుంటారు. అయితే అలాంటి కార్యకర్తల బాగు కోసం ఏ ఒక్క పార్టీ అయినా ఆలోచించిందా అని అడిగితే వచ్చే సమాధానం మొదటి పేరు తెలుగుదేశం పార్టీ అని ఉంటుంది. బహుశా ఆ సమాధానంలోనే ఈ ఒక్క పేరే ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. దీనికి కారణం ఒక యువ నేత. రాజకీయ నేతల్లో చాలా మంది ముందుగా తన కోసం, తన వైపు నుంచి ఆలోచిస్తారు. కానీ ఈ యువనేత ఎదుటివారి గురించి ఆలోచిస్తారు. ఆయనే నారా లోకేష్. రాజకీయాల గురించి అవగాహన చేసుకునే క్రమంలో ఆయన మొదటగా కార్యకర్తల గురించి ఆలోచిస్తారు. ఏ స్వార్థం లేకుండా, ఏ ఫలితం ఆలోచించకుండా కేవలం పార్టీ మీద, ఆ పార్టీ నాయకత్వం మీద ఉన్న అభిమానంతో తమ సొంత కుటుంబాలను, కుటుంబ బాధ్యతలను పక్కనబెట్టి వచ్చి పనిచేస్తారు కార్యకర్తలు. ఇలాంటి సమయంలో ఆ కుటుంబం గురించి, వారి కష్టాల గురించి పట్టించుకునేదెవరు? ఒకవేళ ఆ కార్యకర్తకు ఏమైనా జరిగితే ఆ కుటుంబానికి దిక్కెవరు? ఇలా ఆలోచించి కొన్ని ప్రతిపాదనలను, ప్రణాళికలను చేసుకున్నారు నారా లోకేష్. వాటిని పరిశీలించిన టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఇంప్రెస్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు మహానాడు టీడీపీ కార్యకర్తల బాగోగులు చూసుకునే బాధ్యత లోకేష్కు అప్పగిస్తున్నామని మహానాడు వేదికపై ప్రకటించారు చంద్రబాబు గారు. అప్పటికప్పుడే టీడీపీకి ప్రాణం పెట్టే కార్యకర్తల రుణం తీర్చుకోవడానికి, వారి సంక్షేమం కోసం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అప్పటి నుండి ఇప్పటి వరకు కార్యకర్తల కుటుంబ సభ్యులకు విద్య, వైద్య, ఉపాధి కోసం పార్టీ సంక్షేమ విభాగం ఎల్లప్పుడూ అండగా నిలిచి ఉంటోంది. ఇక లోకేష్ గారు మరొక అద్భుతమైన ఆలోచన కార్యకర్తల ప్రమాద బీమా పథకం. కార్యకర్త ఏ కారణం చేతనైనా మరణిస్తే ఆ కుటుంబం ఆర్థికంగా రోడ్డున పడకుండా కొంత అండగా నిలబడేందుకు బీమా సొమ్మును అందించే ఈ పథకం నిజంగా కార్యకర్తల పాలిట దైవం. కేవలం వంద రూపాయల సభ్యత్వ రుసుము చెల్లించి తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని తీసుకున్న వారికి రెండు లక్షల ప్రమాద బీమా సౌకర్యం అందించింది తెలుగుదేశం. వివిధ ప్రమాదాల్లో మరణించిన సుమారు ఐదు వేల నూట అరవై నాలుగు మంది కార్యకర్తల కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున నూట మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అందించారు. నారా లోకేష్ గారు స్వయంగా కార్యకర్తల ఇళ్లకు వెళ్లి వారి కుటుంబ సభ్యులను కలిసి ధైర్యం చెప్పి నేను అండగా ఉన్నాను అనే భరోసా కలగజేసి బీమా సొమ్ము చెక్కులను తన చేత్తో ఆ కుటుంబ సభ్యులకు అందజేశారు. ప్రమాదంలో మరణించిన వారికే కాదు, సహజంగా మరణించిన నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది కుటుంబాలకు కూడా పద్దెనిమిది కోట్ల సాయం అందించారు. కార్యకర్తల కుటుంబాల్లోని పదహారు వందల డెబ్బై మంది విద్యార్థుల చదువుకు సుమారు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించారు. విదేశాలలో ఇప్పటికే చదువుతున్న విద్యార్థులకు, చదువుకోవాలనుకునే వారికి కలిపి సుమారు నూట ఎనభై మందికి అవసరమైన సహాయ సహకారాలు అందజేశారు. పార్టీ స్కిల్ డెవలప్మెంట్ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఏడు మందికి నైపుణ్య శిక్షణ ఇప్పించారు. వారిలో ఎనిమిది వందల డెబ్బై మందికి రాష్ట్రంలో ఉద్యోగాలిప్పించారు. మరో రెండు వందల మందికి విదేశాల్లో ఉద్యోగాలిప్పించారు. ప్రస్తుతం టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు జరుగుతోంది. కార్యకర్తలకు యువనేత లోకేష్ అందిస్తున్న సాయాన్ని ఆ నోటా ఈ నోటా విన్న యువతీ యువకులు ఎంతోమంది ఆయన నేతృత్వంలో పనిచేసేందుకు కార్యకర్తలుగా చేరుతున్నారు. ఇప్పటికే తొంభై లక్షల సభ్యత్వాలను దాటి కోటి సభ్యత్వాల దిశగా వెళుతోంది కార్యక్రమం. సోషల్ మీడియాలో ఒక్క పోస్టు పెట్టి లోకేష్ అన్నా అని పిలిస్తే చాలు, అన్న మాదిరిగా వచ్చి భుజం మీద చెయ్యేసి ధైర్యం చెప్పేంత దగ్గరగా అందరికీ అందుబాటులో ఉంటారు. That is Lokesh.